దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ. భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యము ద్వారా యాకోబు, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడిని, నిన్ను పుట్టించిన వాడిని, సర్వలోకాన్ని సృష్టించిన వాడిని, నిన్ను విమోచించిన వాడిని, నీవు నా సొత్తు అని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. దేవుని సన్నిధానములో యాకోబుని దేవుడు పిలిచినట్లుగా, యాకోబుని పుట్టించిన దేవుడు ఆశీర్వదించినట్లుగా దేవుని వాక్యములో చూస్తున్నాం. కనుక దేవుని సన్నిధానములో భయపడకము అని దేవుని వాక్యములో చూస్తున్నాం. మన జీవితంలో అనేక సార్లు అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాం. ఈ వ్యాధి వచ్చింది, ఈ వ్యాధి వల్ల నేనేమవుతానో అని భయపడుతూ ఉంటాం. లేకపోతే ఈ ఆపద వచ్చింది, ఆర్థిక ఇబ్బంది వచ్చింది, ఈ పరిస్థితుల్లో ఏమవుతానో భయపడుతుంటాం. కనుక ఈ ప్రయాణాల్లో ఏమవుతుంటామో అని భయపడుతాం. మన జీవిత కాలంలో ఎలాగ బ్రతుకుతామో అని భయపడుతూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, నిన్ను నిర్మించిన వాడిని, నిన్ను పుట్టించిన వాడిని, నిన్ను నేను పిలుచుకున్నాను, ఏర్పాటు చేసుకున్నాను, కాబట్టి నీవు నా సొత్తు, భయపడకు. ఆపదలు వస్తే రావచ్చు, కానీ ఆపదలో నుంచి నేను విడిపిస్తానని. అందుకే జలముల్లో నీవు దాటినప్పుడు అవి నీ మీద పొర్లి పారవని తెలియచేస్తున్నాడు. అలాగే అగ్నిలో నీవు నడిచినప్పుడు జ్వాలలు నిన్ను కాల్చజాలవని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. అంటే దేవుని సన్నిధానములో నీతిమంతులుగా, యథార్థవంతులుగా, మహోన్నతుడు, సర్వోన్నతుడు, స్వయంభవుడైన సృష్టికర్తని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్న మనకి, నీతిమంతులమైన మనకి అనేకమైన ఆపదలు, అనేకమైనటువంటి పరీక్షలు, సాతాను శోధనలు వచ్చినప్పుడు అవి నిన్ను ఏమీ చేయవని, నీవు భయపడకు, నేను నీకు తోడయ్యున్నాను, నిన్ను నేను విడిపిస్తాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను కాపాడుతానని దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానములో నీవు నా సొత్తు, నిన్ను నేను విలువ పెట్టి కొనుక్కున్నానని దేవుడు తెలియచేస్తున్నాడు. కాబట్టి దేవుడు తన స్వరక్తం ఇచ్చి మనలను కొనుక్కున్నాడు.
నీ దేహమే దేవుని ఆలయము, పరిశుద్ధాత్మకు నిలయము. కాబట్టి నీవు దేవుని యందు విశ్వాసముంచు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు దేవుడున్నాడనియు, తన వెతుకువారుకు ఫలము దయచేయగలడనియు నమ్మవలెను కదా అని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. అందు గురించి విశ్వాసముతో మనలను పుట్టించిన దేవుడని, మనలను నిర్మించిన దేవుడని, మనలను పిలుచుకున్న దేవుడని, మనలను ఏర్పాటు చేసుకున్న దేవుడని, మనలను విడువని దేవుడని, ఎడబాయిన దేవుడని నమ్మకముగా వెంబడిద్దాం. దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, దైవదీవెనలు పొందుదాం. దేవుడి వాక్యము తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.